నమస్తే అండి. గురుకులకు సంబంధించినటువంటి case అన్న ఎంతవరకు వచ్చింది, అప్డేట్స్ ఏందని చాలామంది మిత్రులు అయితే అడుగుతూ ఉన్నారు నాకు. కానీ నిజంగా చెప్పాలంటే వన్ థర్టీ ఎయిట్ మన సీరియల్ నెంబర్ ఉండే వన్ వన్ ఫోర్ వరకు ఈరోజు లిస్టింగ్ కావడం అనేటువంటి జరిగింది. గురుకుల అభ్యర్థులకైతే మళ్ళీ నిరాశపరిచింది ఈరోజు యొక్క case కూడా. ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాం మనం, ఎప్పుడా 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 అని ఎదురు చూసి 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 అసలు ఏంద్రా బాబు అవుతుందా కాదా, ఎప్పుడు పోస్ట్ పోనేనా, ఇంకా మనకు పరిష్కారం అనేటువంటి దొరకదా, ఇక్కడ కోర్టు కోసం ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాస్తున్నాయి, ఇటు ప్రభుత్వం కూడా దానికి సంబంధించినటువంటి పట్టించుకోవడం లేదు, ఏం చేయాలో ఏమో అర్థం కావడం లేదని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. వాస్తవంగా ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే అసలుకి ఎగ్జామ్ అయిపోయింది ఎప్పుడు, రిజల్ట్ రావాల్సింది ఎప్పుడు, కనీసం GRL లిస్ట్ అన్న జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అన్న ఇవ్వడానికి ఈ గురుకుల సొసైటీకి ఏం అడ్డం వచ్చిందో ఇంతవరకు అర్థం కాలే. పన్నెండు వందలు పెట్టి అప్లై చేసుకున్నాము, హైదరాబాద్లో ఒకటి రాస్తే వరంగల్లో ఒకటి రాసినాము ఎగ్జాము, అయినా సరే GRL లిస్ట్ అనేటువంటిది ఎందుకు ఇవ్వడం లేదు అనేటువంటిది ఇప్పటి వరకు అర్థం కానటువంటి క్వశ్చన్ మన అందరికీ. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు, అన్న గవర్నమెంట్ అన్న చొరవ తీసుకోవాలి, హారిజంటల్ అదేవిధంగా వర్టికల్ గురించి ఎలాగో కోర్టులో ఉంది కాబట్టి ఇది అత్యవసర case అని తప్పకుండా దానికి ఒక పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటేనే కోర్టులో విచారణ అనేటువంటి జరుగుతుంది, లేకుంటే పోస్ట్పోన్ కావడం అనేటువంటి జరుగుతూ ఉంటుందన అనేటువంటి చాలామంది బాధ. నిజంగా ఎంత మానసిక క్షోభ అంటే అసలు ఉద్యోగం వస్తుందో రాదు, అసలు రాకుంటే వేరేదన్నా ప్రిపేర్ అవుతాం, వస్తుందా లేదా అని డైలమాలో ఉంటే కాన్సన్ట్రేషన్ రావడం లేదు, వేరేది చదవలేకపోతున్నాము ఈ రిజల్ట్ కోసము. మళ్ళీ డేట్ కూడా ఇప్పుడు వరకు దాదాపుగా ఒక ఏడు సార్లు వాయిదా పడ్డది. ఇంత తక్కువ టైంలో ఇన్నిసార్లు పోస్ట్పోన్ అయినటువంటి ఏదైనా case ఉందా అంటే అది గురుకుల case మాత్రమే. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. మీరే కాదు మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే లక్షల మంది దీనికోసము వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నటువంటి చాలామంది ఉన్నారు. నిజంగా నాకు కూడా వీడియో చేయాలనిపించలేదు, ఎందుకు అవసరమా మళ్ళీ చేయడం అని. కానీ చాలామంది కాల్ చేస్తున్నారు ఏందన్నా ఈరోజు అప్డేట్ ఇవ్వలేదని. బట్ ఈరోజు అయితే మనకు రాలేదు, విచారణకు మన case రాలేదు. ఇంకా ఫిబ్రవరి ఆరో తారీఖు అని చెప్తూ ఉన్నారు, ఇంకా అఫీషియల్గా రాలేదు. ఉంటే మీకు తప్పకుండా అప్డేట్స్ ఇస్తాను. బట్ ఏ అసలుకి అవుతుందా కాదా అనేటువంటిది క్లారిటీ కావాలి. ఇప్పుడు ఇలాగే ఒక రెండుసార్లు వాయిదా పడితే తర్వాత ఎంపీ ఎలక్షన్లు ఉంటాయండి, తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఇవన్నీ అయిపోతాయి కదా. అంటే GRL లిస్ట్ కూడా ఇవ్వడం లేదన్నా వాళ్ళకి ఇవ్వాలనే మనసే లేదు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క అభిప్రాయం. కాబట్టి ఇది నిజమే అని నాకు కూడా అనిపిస్తుందండి. కాబట్టి GRL లిస్ట్ అయితే తప్పకుండా ఇయ్యాలి అనేటువంటి డిమాండ్ అయితే ప్రతి అభ్యర్థి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కష్టపడి రాశాము, అసలు మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయో తెలుసుకునే హక్కు మనకు లేదా అనేటువంటిది ఒక ప్రాథమికమైనటువంటి ఒక క్వశ్చన్.
అసలు మన రైట్స్ మనకు లేవా అనేటువంటిది చిన్న ఒక లాజిక్ తోటి మనం ఆలోచిస్తే ఏమో లేదేమో అని అనిపిస్తుంది కొన్ని సందర్భాలలో. ఎందుకంటే ఈ ట్రిప్ సొసైటీ వాళ్ళు కనీసం ఆ లిస్ట్ అన్న అవుట్ చేయాలి. ఎందుకంటే మీరు వర్టికల్ హారిజెంటల్ అనేటువంటి కోర్టు పరిధిలో ఉందని చెప్తారు కదా, మరి మీ పరిధిలో ఉన్నటువంటిది ఇదన్నా ఉంది కదా, మరి ఇది చెయ్యొచ్చు కదా, మరి దాన్ని చేయడానికి ఎందుకు మీరు ఆలోచిస్తున్నారు అనేటువంటిది అర్థం కా అర్థం కానటువంటి పరిస్థితి. సో ఎనీహౌ తప్పకుండా అయితే గురుకుల కేసు పైన ఇట్లా ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని అదే రకంగా అత్యవసర కేసుగా భావించి తప్పకుండా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే దీనికోసం ఎదురు చూస్తున్నారండి. కాబట్టి దీనికోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్కు త్వరగా ఒక క్లియరెన్స్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా అందరికీ న్యాయం జరుగుతుంది, మంచి ఒపీనియన్ ఉంటుంది. ఎందుకంటే ఈ పది రోజులు తప్పితే ఇంకా తర్వాత అన్నీ కోడ్ అనేటువంటిది వచ్చేస్తుంది మనకు, ఎంపీ ఎలక్షన్లు, తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఇట్లా మాతోటి ఆడుకున్నటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి అలా కావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా అఫీషియల్గా రాలేదు ఇంకా కేసు అనేటువంటిది, కానీ ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అదే రకంగా దీనికి అత్యవసర అత్యవసర కేసు అని భావించి తప్పకుండా ఒక క్లియరెన్స్ ఇచ్చేటట్టుగా ఒక ప్రణాళిక అయితే ఇవ్వాలి. అదే రకంగా GRL లిస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ట్రిప్ సొసైటీకి. సో ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అసలు నాకు వీడియో చేయాలంటే కూడా కొద్దిగా బాధ అనిపించింది, అందుకని నేను వీడియో చేయదనుకున్నా. కానీ చాలామంది కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, అన్న ఏమైంది అని అప్డేట్ అప్డేట్ అని అడుగుతూ ఉన్నారు. కానీ అది తప్పదు కాబట్టి ఇప్పుడైతే చేస్తున్నాను. సో ఏమేమిట్లారా తప్పకుండా ఎప్పటికప్పుడు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. గురుకులలో మీరు మొదటి సంతకం చేసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. మీ ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు Srinu sir. Thanks for watching, all the best, Jai Hind.